Vijayawada Machilipatnam highway మీద కంకిపాడు బైపాస్ వద్ద ఉన్నటువంటి హరివిల్లు డెవలపర్స్ వారి ప్రాజెక్ట్ ఐకాన్ సిటీలో రెండు వందల ఎనభై ఒక్క గజాల ఈస్ట్ ఫేసింగ్ ప్లాటు కొనుక్కున్న కస్టమరు అమ్మడానికి మార్కెట్లో పెట్టారు. ధర గజము ఇరవై రెండు వేల ఐదు వందలు చెప్తున్నారు. కావలసిన వారు కాల్ చేసి సంప్రదించగలరు. ఈ యొక్క ప్రాజెక్టులో మెయిన్ గేటుకి దగ్గరగా ఉన్నటువంటి ఈ యొక్క రెండు వందల ఎనభై ఒక్క గజాలు ఈస్ట్ ఫేసింగ్ ప్లాటు crda లేఅవుట్లో ఐకాన్ సిటీలో అమ్మకానికి ఉంది. ప్లాట్ నంబరు రెండు వందల పదమూడు. సుమారుగా రెండు వందల ఎనభై ఒక్క గజాల ప్లాటు అమ్మకానికి ఉంది. ధర గజము ఇరవై రెండు వేల ఐదు వందలుగా చెప్తున్నారు. కావలసిన వారు కాల్ చేసి సంప్రదించగలరు. వివరాలకు call seven zero three two eight three six seven double nine. Thank you. Thank you very much.